హ్మ్.
కేంద్ర హోంశాఖ దృష్టికి తీసుకెళ్తాడు, ఇల్లేందో చూడండి అనేసి. వాళ్ళు చేయరు.
<coughs> హ్మ్. హ్మ్.
అది వాస్తవంగా జరిగింది.
హ్మ్.
ఏదో టీవీ న్యూస్ ఛానల్దే, దానికి సంబంధించినటువంటి హెడ్ అక్కడ అతనితో కీలక పాత్ర పోషించి ఎక్విప్మెంట్ అంతా అక్కడ పెట్టారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఏది ఈ ఇజ్రాయెల్ దగ్గర కొన్న ఎక్విప్మెంట్, పెగాసెస్, ఏందని దాని నుంచి ఆలోచిస్తున్నా, పెగాసెస్ ఆ ఎక్విప్మెంట్ అక్కడ పెట్టారు.
హుహు. హ్మ్. అవును. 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 పెగాసస్. ఆ! పెగాసస్ కుంభకోణం. ఆ! అవును. హ్మ్.
ఆ ఎక్విప్మెంట్ ద్వారా చేసుకొచ్చింది.
హ్మ్. అప్పుడే ఈయన అనుకుంటా ఏబి అందులో ఆంధ్రాలో.
ఆంధ్రాలో ఏబి వెంకటేశ్వరరావు గారి కుమారుడి పేరు మీదుగా చేశారు, లేదన్నారు ఆయన, దాని మీదనే కదా ఆయన మీద ఇష్యూ.
హ్మ్. అవును. అవును. పెగాసస్.
ఇప్పుడు 23 మంది ఎమ్మెల్యేలు ఎట్లాగా వెళ్ళారు ఆ రోజున?
అవును. అప్పుడు. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ ఫోన్లు ట్యాపులు చేయబట్టినే కదా. ఇంకోటి ఫోన్ ట్యాప్ జరిగింది, చంద్రబాబు గారి ఫోన్ ట్యాప్ జరిగింది, రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ జరిగింది, ఇది క్లియర్.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే షర్మిల ఫోన్ ట్యాప్ కూడా జరిగే ఉంటుంది. అయితే అది jagan కోసమని ఇప్పుడు jagan అందులోకి లాగి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం వీళ్ళు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ బేసిక్గా jagan కోసమని ఎవరు ధృవీకరించారు?
హ్మ్.
ఇంకోటి 2024 ఎన్నికలు మనకి ఇక్కడ, అక్కడ 2023 డిసెంబర్లో జరిగింది ఎన్నికలు.
హ్మ్. అవును. అవును. అవును.
అప్పటికి అమ్మాయి వైఎస్ఆర్టీపీ, అసలు jaganకి ఆమె గొడవలు లేవు అప్పటికి.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇంకెందుకు దాంట్లో ఇతను ట్యాప్ చేయించాలి jagan?
హ్మ్. అంటే అప్పటికే బయటికెళ్ళి ఆవిడ పార్టీ పెట్టుకుంది కదా! గొడవ అయిన తర్వాతే కదా!
ఆమెని ట్యాప్ చేసి ఉండొచ్చు. ఎవరి కోసం చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఆమెతో ఎవరు టచ్లో ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు, అది తెలుసుకోవడానికి చేసి ఉండొచ్చు.
హ్మ్. హుహు.
కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా టచ్లో ఉన్నారేమో తెలుసుకోవడానికి చేసి ఉండొచ్చు ఖచ్చితంగా.
హ్మ్.